గణనాయకుడి పండగ వచ్చేసింది. వీధి వీధిన బొజ్జ వినాయకుడు కొలువుదీరి ఉన్నాడు. మండపాల ఏర్పాట్లు అన్ని యువకులు ఘనంగా చేశారు. అయితే ఈ బొజ్జ గణపయ్య పండగ ఎలా వచ్చిందంటే, దేశ స్వాతంత్ర కాంక్షను రగిలించడం కోసం యువతను ఏకం చేసేందుకు 1893లో మహారాష్ట్ర పూణే కేంద్రంగా సర్వ జనైక్య గణేష్ ఉత్సవాలకు నాయకులు పిలుపునిచ్చారు. గణపతి ఉత్సవాలను సామాజిక వేదికలుగా చేసి కార్యక్రమాలు నిర్వహించడం ప్రారంభించారు. ఈ వేడుకల్లో కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గణేశోత్సవానికి జాతీయ గుర్తింపు ఇవ్వడంలో కీలక పాత్ర పోషించారు. నాటి నుంచి వినాయక నవరాత్రులు మహారాష్ట్రను దాటి భారతదేశమంతటా నిర్వహించడం ఆనవాయితీగా మారింది. 1893వ సంవత్సరానికి ముందు గణేష్ ఉత్సవాలను ప్రైవేట్గా లేదా చిన్న స్థాయిలో నిర్వహించుకునేవారు. బ్రిటిష్ బానిసత్వం, మొఘళ్లతో సహా ఇతర విదేశీ ఆక్రమణదారులు అణచివేత మొదలైనవి దీని వెనకాల కారణాలని చెబుతుంటారు. హిందువులు నాటి రోజుల్లో తమ ఇళ్లల్లోనే గణపతిని పూజించేవారు. స్వాతంత్ర పోరాట విప్లవ నాయకుడు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ దేశ ప్రజల ఐక్యతను, సామూహిక స్ఫూర్తిని పెంపొందించేందుకు గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ముందడుగు వేశారు. నిమజ్జనం సందర్భంగా గణపతి పందాలు నిర్వహించారు. ఈ ఉత్సవాలను బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా చేస్తున్న పోరాటాన్ని బలోపేతం చేయడానికి తిలక్ శాంతియుత ఆయుధంగా మలుచుకున్నారు. బాలగంగాధర్ తిలక్ పిలుపుతో హైదరాబాద్లో కూడా వినాయకుడి వేడుకలు మొదలయ్యాయి. హైదరాబాద్ సిటీ పాత బస్తీ శాలిబండ దగ్గరున్న భారత గణవర్ధక్ సంస్థను 1895లో ఉగాది రోజున స్థాపించారు. హైదరాబాద్లో నివసిస్తున్న మహారాష్ట్రీయులు బాలచంద్ర దీక్షిత, వక్రతుండ దీక్షిత, నారాయణరావు ఫిల్ఖనే, లక్ష్మణరావు సదర్వల్లే, దాదేచారి కాలమిత్ర బృందం సారథ్యంలో మరాఠా సంస్థ ప్రారంభమైంది. ఈ సంస్థ తిలక్ స్ఫూర్తితో గణేష్ వర్ధక్ సంస్థ ప్రాంగణంలో వీధుల్లో ఇలా వినాయక చవితి వేడుకలను ప్రారంభించింది.